పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. 83వ కీర్తన. శత్రు పరాజయం కొరకు ప్రార్థన. దేవా, నీవు చూచుచూ ఊరుకుండవలదు. దేవా, నీవు మెదలకుండా నుండవలదు. జోక్యం చేసుకోకుండా నుండవలదు. నీ శత్రువులు తిరుగుబాటు చేయుచున్నారు, చూడుము. నిన్ను ద్వేషించువారు నీ మీద తిరగబడుచున్నారు. వారు నీ జనుల మీద కుట్రలు పన్నుచున్నారు. నీవు కాపాడు ప్రజల మీద కుతంత్రములు పన్నుచున్నారు. 2. మనము వీరి జాతిని నాశనం చేయుదుము, ఇజ్రాయేల్ పేరు ఇక కనిపింపకూడదు అని పలుకుచున్నారు. వారందరూ కూడి ఏకముగా పన్నాగం పన్నిరి, నీకు విరోధిగా నిబంధనము చేసుకొనిరి. వారు ఎదోమీయులు, ఇష్మాయేలీయులు, మోయాబీయులు, హగ్రీయులు, గెబారీయులు, అమోనీయులు, అమాలేకీయులు, ఫిలిస్తీయులు, తూరీయులు, అష్షూరీయులు కూడా వారితో కలిసిపోయిరి. లోతు వంశజులు కూడా ఆ విరోధుల్లో చేరిపోయిరి. నీవు మిదియోనీయుల వలె వారిని కూడా శిక్షింపుము. కీషోను నది ఒడ్డున సిస్రాకు యబీనునకు పట్టించిన గతినే వారికి పట్టింపుము. వారు ఎండోరు వద్ద చచ్చి నేలకు ఎరువైపోయిరి. ఆ విరోధులు సైన్యాధిపతులకు ఒరేబూనుకును సెయాబూనునకును పట్టించిన గతి పట్టింపుము. వారి పాలకుల వలె వారు పాలకులనెల్లా సేబా సల్మానా రాజులను ఓడించినట్లే ఓడింపుము. వారు దేవుడు వసించు దేశమును తాము స్వాధీనం చేసుకుందామని ఎంచిరి. దేవా, వారిని ధూళివలె ఎగజిమ్ముము, గాలికి ఎగిరిపోవు పట్టువలె ఎగరగొట్టుము. అగ్ని అరణ్యమునకు కాల్చివేసినట్లుగాను, నిప్పు మంటలు కొండలను తగలబెట్టినట్లుగాను నీ గాలివానతో వారిని వెన్నాడుము. నీ సుడిగాలితో వారిని జడిపింపుము. వారిని అవమానమునకు ముంచివేయుము. అప్పుడు వారు నిన్ను సేవింతురు. వారికి కలకాలము అపకీర్తియు భీతియు ప్రాప్తించునుగాక. వారు అవమానముతో చత్తురుగాక. నీవు మాత్రమే ప్రభుడనియు భూమి అంతటా నీవు మాత్రమే మహోన్నతుడువనియు వారు గుర్తింతురుగాక.
84వ కీర్తన. దేవాలయము మీద కోర్కె. సర్వశక్తుడు అంతుడైన ప్రభు, నీ నివాసము ఎంత రమ్యము! నేను ప్రభు దర్బారులను దర్శింపవలెనని ఉవ్విర్లూరి పోవుచున్నాను, తపించిపోవుచున్నాను. పూర్ణ హృదయముతో ఆనందముతోనూ నేను సజీవుడైన దేవునికి గీతములను పాడుదును. నా దేవుడను నా రాజువును సర్వశక్తుడు వంతుడైన ప్రభు, నీ బలిపీఠము వద్ద పిచ్చుకల గూడు కట్టుకున్నవి, వాన కోవెలలు కూడా పిల్లలు చేయుటకు గూడు పెట్టుకున్నవి. నీ మందిరమున వసించు ఎల్లవేళలా నిన్ను స్తుతించువారు ధన్యులు. నీ వలన బలము పొంది నీ దేవాలయమున యాత్ర చేయుగోరువారు ధన్యులు. వారు ఎండిన లోయగుండా పయనము చేసి దానిని చలమల తావుగా మార్చుదురు. తొలకరి వానలు దానిని మడుగులతో నింపును. వారు పయనించిన కొలది అధిక బలమును బడియుదురు. సీయోను దేవాది దేవుణ్ణి దర్శింతురు. సర్వశక్తుడు వంతుడైన దేవా, నా వేడుకోలును ఆలింపుము. యాకోబు దేవా, నా మొర వినుము. మాకు రక్షకుడు అయిన దేవా, మాపై నీ దృష్టి నిలుపుము. నీవు అభిషేకించిన అతనిని కటాక్షింపుము. అన్యుల ఇళ్లలో 1000 దినములు గడిపిన దానికంటే నీ మందిరమున ఒకరోజు వసించుట మేలు. దుష్టుల ఇళ్లలో నివసించుట కంటే నా దేవుని మందిరమున ద్వారపాలకునిగా ఉండుట మెరుగు. ప్రభువు మనకు సూర్యుడు, కవచము వంటివాడు. అతడు మనకు కృపను కీర్తిని దయచేయును. ధర్మవర్తులుగాను మనువారికి అతడు ఎట్టి శుభములను నిరాకరింపడు. సర్వోన్నతుడు అయిన దేవా, నిన్ను నమ్మువారు ధన్యులు. 85వ కీర్తన. శాంతి కొరకు ప్రార్థనము. ప్రభు, నీవు నీ దేశమునకు మేలు చేసితివి. యాకోబు మరలా పెంపును దయచేసితివి. నీ ప్రజల పాపములను క్షమించితివి, వారి తప్పిదములను మన్నించితివి. నీ కోపమును ఉపసంహరించుకుంటివి, నీ క్రోధమును విడనాడితివి. మా రక్షకుడు అయిన దేవా, మేము తిరిగి నీ చెంతకు వచ్చినట్లుగా చేయము. మాపై నీకు గల కోపమును అణుచుకొనుము. నీవు మాపై కలకాలము కోపింతువా? తరతరముల దాకా మా మీద కినుకు పూనుకొందువా? మాకు నూతన బలమును దయచేసి నీ ప్రజలమైన మేము నీ యందు ఆనందించినట్లుగా చేయవా? ప్రభు, నీ ప్రేమను ప్రదర్శింపుము, నీ రక్షణమును దయచేయుము. నేను ప్రభువునైన దేవుని పలుకులను ఆలింతును. అతడు తన భక్తులమైన మనకు శాంతి కలుగుననియు మనము మాత్రమే మరలా పిచ్చి పనులకు పాల్పడరాదనియు చెప్పుచున్నాడు. అతడు తన పట్ల భయభక్తులు చూపువారిని రక్షించుటకు సిద్ధముగా ఉన్నాడు. అతని సాన్నిధ్యము మన దేశమున నెలకొనును. ప్రేమయు విశ్వసనీయతయు ఒకదానితో ఒకటి కలుసుకొనును. న్యాయమును శాంతియు ఒకదానిని ఒకటి ముద్దు పెట్టుకొనును. పుడము మీద నుండి విశ్వసనీయత మొలకెత్తును, నింగి నుండి న్యాయము క్రిందకు పారజూచును. ప్రభు మనకి శుభములను దయచేయును. మన నేల చక్కగా పంటలు పండును. న్యాయము ప్రభువునకు ముందుగా నడుచును, అతని త్రోవను సిద్ధము చేయును. 86వ కీర్తన. విపత్తులలో ప్రార్థన. ప్రభు, నీవు నా మొర విని నాకు ప్రత్యుత్తరమిమ్ము. నేను అవసరార్థిని, దీనుణ్ణి. నేను నీ భక్తుడును కనుక నన్ను మృత్యువు నుండి కాపాడుము. నిన్ను నమ్మిన దాసుడును కనుక నన్ను రక్షింపుము. నేను దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నేను నీకు ప్రార్థన చేయుచున్నాను కనుక నీ ఈ దాసుణ్ణి సంతోష చిత్తుణ్ణి చేయుము. ప్రభు, నీవు మంచివాడువు, నరుల తప్పులను మన్నించువాడవు. నీకు మనవి చేయు వారిని మిక్కిలి నెనరుతో ఆదరించువాడవు. ప్రభు, నా మొర వినుము, నా వేడుకోలును ఆలింపుము. నీవు ప్రత్యుత్తరం విత్తువు కనుకనే ఆపత్కాలమున నేను మీకు మొరపెట్టుకొనుచున్నాను. ప్రభు, నీకు సాటైన దైవము లేడు. నీవు చేసిన కార్యములను ఎవరునూ చేయలేరు. నీవు కలిగించిన జాతులెల్లా నీ ఎదుటికి వచ్చి నీకు దండం పెట్టును, నీ నామమును కీర్తించును. నీవు మహానీయుడివు, నీవు మాత్రమే మహత్తర కార్యములను చేయుదువు, నీవు మాత్రమే దేవుడవు. ప్రభు, నీ మార్గములను నాకు తెలియజేయుము. నేను నమ్మదగిన తనముతో నీ త్రోవలో నడుతును. నేను పూర్ణ హృదయముతో నీ నామమును గౌరవింతును. నా దేవుడువైన ప్రభు, నేను నిండు మనసుతో నీకు స్తుతులు అర్పింతును, నీ నామమును సదా కీర్తింతును.
నీవు నా పట్ల అపారమైన ప్రేమ చూపితివి, అగాధమైన పాతాళము నుండి నన్ను కాపాడితివి. దేవా, గర్వితులు నా మీదికి ఎత్తివచ్చుచున్నారు, క్రూర బృందము నన్ను చంపజూచుచున్నది. వారు నిన్ను లెక్క చేయువారు కారు. దేవా, నీవు జాలి కలవాడవు, కృపామయుడవు, సహనవంతుడవు, దయాపరుడవు, విశ్వసనీయుడవు. నీ దృష్టిని నాపై మలర్చి నన్ను కనికరింపుము. నీ దాసుడునైన నాకు నీ బలమును దయచేయుము. నీ సేవకురాలు కుమారుణ్ణి రక్షింపుము. నీవు నన్ను అనుగ్రహించుటకును గుర్తును చూపుము. నీవు నన్ను ఆదుకొని నాకు ఉపశాంతిని దయచేసితివని గ్రహించి నన్ను ద్వేషించు వారెల్లా సిగ్గు చెందుదురు. 87వ కీర్తన. సియోను నగరము అన్ని జాతులకు తల్లి. పవిత్ర పర్వతము మీద ప్రభు తన నగరమును నెలకొల్పును. అతడు యాకోబు పట్టణములను అన్నిటికంటెను సియోనును ఎక్కువగా అభిమానించును. దైవ నగరమా, ప్రభు నిన్ను స్తుతించుచు మాట్లాడెను. ఐగుప్తును బాబిలోనియను నన్ను పూజించు దేశములలో చేర్తును. పలానా వ్యక్తి ఫిలిస్తీయులలోనో లేక తూరులోనో లేక ఇథియోపియాలోనో పుట్టెనని జనులు చెప్పుకొందురు. సియోనును గూర్చి మాట్లాడినప్పుడు మాత్రము ఎల్ల జాతులను అచట పుట్టినవని చెప్పుకొందురు. సర్వోన్నతుడు ఆ నగరమును బలపరచును. ప్రభు జాతుల జనాభా లెక్కలు రాయించును. అతడు ప్రతి వానిని సియోను పౌరునిగానే గణించును. జనులు అచ్చట నాట్యం చేయుచు పాటలు పాడుదురు. మా ఊటలకు ఆధారము నీవేనని చెప్పుకొందురు. ఈ రోజుతో 87వ కీర్తన పూర్తవుతుంది. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.